మెడికల్ కాలేజీల అంశానికి సంబంధించి ప్రధానంగా మాట్లాడుకుందాం. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం అనేది మా విధానంగా ప్రభుత్వం చెప్తుంది. పీపీపీ మోడల్లో టెండర్లు పిలిచింది. టెండర్లో పార్టిసిపేట్ చేయకుండా మీరు బెదిరించారు. ఆ బెదిరింపుల కారణంగా చాలామంది టెండర్లో పార్టిసిపేట్ చేయలేదు. ఒక వర్షన్. టెండర్లో పార్టిసిపేట్ చేస్తే డబ్బులు సరిగా రావేమో, మనకు లాభాలు రావేమో అని చాలామంది పార్టిసిపేట్ చేయకుండా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఇంకా ఎక్కువ లాభాలు ఇచ్చేయండి. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఇంకో వర్షన్. మీ మీ కమెంట్ ఏంటి దీనిపై?
నా కామెంట్ ఏంటంటే, ఏ వ్యాపారస్తుడైనా సరే లాభం కోసమే పనిచేస్తాడు, మరింత లాభాలు పిండుకుందామని కూడా ప్రయత్నం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
నేను అనుకున్న ఒక ఫస్ట్ పాయింట్, వచ్చే గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డిది.
హ్మ్.
Jaganmohan Reddy dream project medical colleges ఖచ్చితంగా చెప్పిన విధంగా మాట తప్పని మనిషి కాబట్టి వాటి వెనక్కి బీక్కుంటాడు.
హ్మ్. హ్మ్.
అక్రమాలతో ఉంటే వాళ్ళని జైలు కూడా పంపిస్తారని కూడా చెప్పినట్లు ఉన్నాడు.
అవును అవును అవును.
అక్రమాల్లో దేని అక్రమాలు ఉంటే సో చాలామంది దానికి వచ్చి భయపడ్డారు.
హ్మ్.
కొద్దిమంది చంద్రబాబు నాయుడు ప్రోద్బలం చేస్తే బహుశా ఒకరో ఇద్దరు పోయినారేమో అనుకుంటున్నాను.
ఒక్క ఒక ఒక మీ
ప్రోద్బలం చేసి వేయండి వేయండి అని.
హ్మ్.
ఇప్పుడేదో మీ నష్టాలు కూడా పూర్తి చేస్తానని అని అంటే చివరికి నష్టాలు పూర్తి చేస్తాను, వయబిలిటీ డబ్బులు ఇస్తాను అనేంత కోరిక చంద్రబాబు నాయుడికి ఏందో నాకు అర్థం కాదు.
హ్మ్.
ప్రజల యొక్క మూడ్ అని వ్యతిరేకంగా ఉంది.
హ్మ్.
సో ప్రజల మూడును గమనించిన తర్వాత వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి రేపు పొద్దున ఇది ఉండదేమో మా దగ్గర అనే విధంగా చాలామంది పార్టిసిపేట్ చేయలేరు.
హ్మ్.
అట్లాగే మేమేదో ఎవరిని బెదిరిస్తాం, మేము ఆఖరికి బెదిరిస్తే బెదిరిస్తే ప్రభుత్వాన్నే బెదిరిస్తాం ప్రజల యొక్క మద్దతుతో.
హ్మ్.
ఇద్దరు ప్రజలు ఇంతమంది వ్యతిరేకంగా ఉన్నారు జాగ్రత్త అని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంక ఏ కారణము దొరక్క అట్లా మాట్లాడుతూ ఉంటారు.